అయితే ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేదంటే సమయం ఎలాగో ఎవరు ఒకటి, అదే కాకుండా హేళన చేస్తారు. గతంలో తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు ఉన్నప్పుడు వైసీపీ నాయకులు అనేక రకాలుగా హేళన ఎటకారం చేశారు. ఇప్పుడు మమ్మల్ని కూడా అలాగే చేస్తారని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అయితే ఆయన ప్రతిపక్ష హోదా కావాలని కోరుకుంటున్నారు. అలాగే మాకు అసెంబ్లీలో ఎక్కువ సమయం మాట్లాడే అవకాశం కల్పిస్తే మేము వెళ్తాము, లేదా ప్రతిపక్ష హోదా కల్పించండి అనేది వైసీపీ నాయకులు చెప్తున్న మాట. ఇది సాధ్యమా అంటే సాధ్యం కాదు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు 60 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుందనేది డిప్యూటీ స్పీకరు రఘురామరాజు గారు చెప్పడం జరిగింది. మరి ఇంకా 2 సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కాకపోతే వారిపైన వేటు పడుతుందో లేదో తెలుస్తుంది, ఇంకా టైం ఉంది. అయితే ఈ లోపల అనర్హత వేటు గురించి కాకుండా ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా సరే, ఒకరు కానీ ఇద్దరు కానీ నలుగురు కానీ 5 మంది కానీ 10 మంది కానీ వైసీపీ ఎమ్మెల్యేలు సమావేశాలకు హాజరై ప్రజల తరపున మాట్లాడాలి, రాష్ట్ర సమస్యలపై అధికార పార్టీని ప్రశ్నించాలి అనేది చాలామంది కోరుకుంటున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటి? రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాను అనేది జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట. అయితే కూటమి నాయకులు ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యేలు సమావేశాలకు హాజరు కావాలి అంటున్నారు. మరి వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా? లేదంటే డిసెంబర్లో మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. అయితే ఆ సమయానికి వైసీపీ ఎమ్మెల్యేలందరూ హాజరు కాకుండా ఉంటే వారు 60 రోజుల పాటు సమావేశాలకు రాలేదని స్పీకర్లు గుర్తిస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి వేచి చూడాలి.